హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను gangavalli kura pappu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. మీకు ఇంట్లో వంట చేసే టైం లేనప్పుడు ఇలా ఆకుకూర పప్పును చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. గంగవల్లి కూర పప్పుకు కావలసిన పదార్థాలు: ముందుగా 200 గ్రాముల కందిపప్పును 2-3 సార్లు కడిగి ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. 4 కట్టలు గంగవల్లి కూరను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ ఒక కప్పు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్న కందిపప్పులో గంగవల్లి కూరను వేసి ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి పేస్టు, పసుపు, ధనియాల పొడి, ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఈ కందిపప్పును ఉడికించి పెట్టుకోవాలి. 5 విజిల్స్ తర్వాత మూత తీసి ఇలా ఒకసారి కలుపుకొని పప్పు గొట్టంతో రుబ్బుకోవాలి. పప్పుని ఇలా రుబ్బుకున్న తర్వాత ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు మరగనివ్వాలి. ఒక నిమిషం ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పును దింపేసేయాలి. తర్వాత పోపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో మనం తీసి పెట్టుకున్న జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం తీసి పెట్టుకున్న ఆకుకూర పప్పులో ఈ పోపునంతటిని వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన గంగవల్లి. ఈ పప్పు అన్నంలోనే కాదు చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం కూడా మర్చిపోకండి.